అనంగానే వెళ్ళిపోయారు. నాకు కామెంట్స్ రావట్లేవా? లేకపోతే ఆగిపోయాయా? చెప్పండి. ఏ ఓ సూపర్ పింకీ. <laughs> ఇదైతే మీరు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు మరి ప్రణయ్ విన్నారా? అబ్బా! సర్లే అండి సంతోష్ గారు. సరే, ఇంకొక క్వశ్చన్. ఇది చాలా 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 పురాతనమైన క్వశ్చను. కిటకిట తలుపులు కిటాయి తలుపులు <laughs> ఎంత మూసినా తెరచినా చప్పుడు కావు, ఏమిటవి? ఎవరు ఫస్ట్ రిప్లై ఇస్తారో చూద్దాం. ఏయ్ కనురెప్పలు. అయ్యి పొట్టి. ఆ, అంతే. ఇంకొకటి, ఇంకొక క్వశ్చన్. తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది. తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది. ఇది నెక్స్ట్ క్వశ్చన్, చెప్పండి. థింక్. థింక్. నెక్స్ట్ కత్ తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది. ఏ అందరు గూగుల్ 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 తల్లిని అడుగుతున్నారా? ఆ, నాకు తెలుసు, గూగుల్ తల్లిని అడుగుతుంటారు. గూగుల్ తల్లి, గూగుల్ తల్లి, గూగుల్ తల్లి. అదేంటంటే క్వశ్చన్ కరెక్ట్గానే తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది అంటే వేరుశనగ. వేరుశనగ పువ్వేమో మనకి బయట కనిపిస్తుంది, కాయ ఏమో లోపల ఉంటుంది కదా, అదనమాట. సరే ఇంకొకటి. వద్దులేది. మీ అమ్మ ఏమొస్తుంది? రేపు చిన్ననాడు మంచివాడినే పెరిగితే ఇంకొక క్వశ్చన్. నేను స్వీట్ పొటాటో అనుకున్నా. నేనైతే డైరెక్ట్ చెప్పిన. సరే సరే సరే. <laughs> ఇంకొక క్వశ్చన్. ఓకే డన్. చిన్ననాడు మంచివాడిని, పెరిగితే చెడ్డవాడినైపోతాను. Thank you. చిన్ననాడు మంచివాడిని, పెరిగితే చెడ్డవాడినైపోతాను. క్వశ్చన్. చిన్నవాడు మంచి చి అంటే చిన్ననాడు మంచివాడిని, పెరిగితే చెడ్డవాడినైపోతాను. Double tap and like. అందరూ మనిషా? మనిషి ఎట్లయితారు? <laughs> అది కాదు. అబ్బా! నాకు తెలియదక్క. అబ్బా! తెలియదానికి ఇట్లా ఒప్పుకోవాలి మంచిగా.
ఆనియనా? కాదు. క్లాస్ మెంబర్స్ మిస్ అయ్యారు మ్యామ్. క్లాస్‌మేట్స్ పోతే పోనీయండి మరి, పోతే పోనీ మేమంటే గానీ, సరే దీనికైతే ఆన్సర్ చెప్పండి. దెబ్బలు పడతాయి లేకపోతే. చిన్ననాడు మంచివాడినే, పెరుగుతూ చెడ్డవాడిని అయిపోతాను. సరే మీరు గూగుల్ తల్లిని అడుగుతున్నారా ఏంది? హాయ్ ఫ్రెండ్స్, వచ్చావా ఫ్రెండ్స్? Question friends. హ్మ్. క్లాస్ లీడర్ ఎక్కడికి పోయిందనుకున్నా, వచ్చేసింది క్లాస్ లీడర్. చిన్ననాడు మంచివాడినే, పెరిగితే చెడ్డవాడిని అయిపోతాను. క్వెషన్. ఆన్సర్ చెప్పండి. లేకపోతే దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రా. మీరు గూగుల్ తల్లిని వెతుకుతున్నారు. నాకు అర్థమైంది. నేనే ఆన్సర్ చెప్తా. చెప్పనా? చెప్పాలా? Good evening. Good evening తమ్ముడు. నేను టీచర్. సరే అక్క, నువ్వు క్వెషన్ ఏసి 10 సెకండ్ టైమే ఇస్తే బెస్ట్. ఆ! సరే. నీ సాంగ్‌కి నిదా స్మైల్. అబ్బా! నేను సింగర్‌ని కాదు కదా! సరే ఆన్సర్ చెప్తున్నా చూడు. చిన్ననాడు చిన్నవాడిని, పెరిగితే చెడ్డవాడిని అయిపోతాను అనంటే ఆన్సర్ పేపర్. అండ్ పేపర్ అంటే పేపర్ మనకొచ్చినప్పుడేమో మంచిగా చదువుతాం. అది మళ్ళీ నెక్స్ట్ డే ఏం చేస్తాం, చింపి పడేస్తాం కదా! చెడ్డవాడనమాట. మీరు కామెంట్స్‌కి రిప్లై ఇవ్వట్లేదు ఎందుకలా? అయ్యో! ఒక క్వెషన్ చదువుతున్నాను కదా! అట్లా. హాయ్ అండి. నేను మంచిగా చదువుతానన్నారు కదా! సరే ఇదొకటి సిల్లీ జోక్. ఎప్పటికీ ఈత కొట్టలేని ఒక రకమైన చేప ఉంది. అదేమిటి చేప? ఆడ అది ఆన్సర్ అదే ఉంది బాబు. నాదేం లేదంత. సరేలే. ఎప్పటికీ ఈత కొట్టలేని ఒక రకమైన చేప ఉందంట. అది చేప ఏంటిది? ఆ! చెప్పండి ఫ్రెండ్స్. ఎప్పటికీ ఈత కొట్టలేని ఒక రకమైన చేప ఉంది. అది ఏమిటి? ఏమిటి?